అపికల్చర్ అంటారు. ప్రతి ఒక్క బాక్స్ లో త్రీ టైప్ ఆఫ్ బీస్ ఉంటాయి sir. Queen bee, drone bees, worker bees. Queen bee అనేది మదర్ బీ, ఒక్కొక్క బాక్స్ లో ఒకటే ఉంటుంది.
హ్మ్.
వర్కర్ బీస్ అనేవి వేలల్లో ఉంటాయి. డ్రోన్ బీస్ అనేవి జీరో టు హండ్రెడ్స్ లో ఉంటాయి. ఆ రాణిగా ఎగ్స్ పెడతాం వల్లే ఈ వర్కర్ బీస్ అన్ని డెవలప్ అవుతూ ఉంటాయి. కాబట్టి పొద్దున్నే సూర్యుడు వెలుతురు రాగానే స్టార్ట్ అవుతాయి. నాలుగైదు కిలోమీటర్ల వరకు ఎంత లెక్క తిరిగినా మళ్ళీ ఏ బాక్స్ లో ఆ బాక్స్ లోకే వస్తుంది తప్ప పక్క బాక్స్ లోకి వెళ్ళదు. కాదు కూడదని పక్క బాక్స్ లోకి వెళ్ళినా కూడా ఒప్పుకోవు సార్, శత్రువుగా భావిస్తాయి. ఎందుకంటే అవి దాచుకుని ఇవి దోచుకుంటాయి అని చెప్పేసి రానికుండా బయట ఆపేస్తాయి. కాదు కూడదని లోనికి వెళ్తే చంపి బయట వస్తాయి సార్.
ఓహో!
తేనె కూడా ఎప్పుడు ఒకటే రుచి ఒకటే కలర్ ఉండదు. చుట్టుపక్కల ఏవైతే పూల తోటలు ఉంటాయో ఆ తేనెటీగలు ఆ పువ్వుల్లో వాళ్ళు తీసుకొచ్చే మకరందాన్ని బట్టి కూడా తేనె రుచి మారుతుందండి. చాలా మంది ఏంటంటే తీగ ఉండాలి, వగరు ఉండాలి, ఘాటు ఉండాలి, నోట్లు వేసుకుని జిమ్మలు లాగాలంటారు. అలా కాదు. సన్ఫ్లవర్ తోటలు ఉన్నాయి అనుకోండి, చుట్టుపక్కల ఆ పువ్వుల నుంచి వచ్చే నెక్టార్ని బట్టి అదొక టేస్ట్. వేప పూతలు ఉన్నాయి అనుకోండి, అదొక టేస్ట్. నీలగిరి ఫ్లవర్ వేసి ఉంటే ఒక టేస్ట్, రకరకాల పూతలు ఉంటే ఒక టేస్ట్. మళ్ళీ ఏ పువ్వుల నుంచి వచ్చిన తేనె వాడుకున్న రిజల్ట్ అయితే ఒకటే సార్. కాకపోతే ఆ పువ్వుల మకరందాన్ని బట్టి టేస్ట్ మారుతుంది అనమాట. మన తేనెటీగల వల్ల రైతుకు కూడా మేలు ఉంటుందండి. పోలినేషన్ జరుగుతుంది, పరపరాగ సంపర్కం అంటారు. సృష్టి మొత్తం సంపర్కం మీద ఎలాగైతే ఆధారపడిందో తేనెటీగల వల్ల క్రాసింగ్ జరిగి పూల పోలినేషన్ అనేది జరిగి క్రాప్ దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అనమాట. తాలూకా కాకుండా ఆ బ్రీడ్ సక్సెస్ అవుతుంది అనమాట. సో ఆ రాణి ఈగ అనేది టూ ఇయర్స్ బతుకుతుంది. రోజుకి వచ్చి ఐదు వందల నుంచి వెయ్యి గుడ్లు ఆ మైనపు గదుల్లో పెడుతూ ఉంటుంది. దాని life time two years. One time mating జరగగానే ఆ హార్మోన్స్ ని రియూజ్ చేసుకుంటూ టూ ఇయర్స్ వరకు కూడా నాన్ స్టాప్ గా డేకి వచ్చి ఐదు వందల నుంచి వెయ్యి గుడ్లు పెడుతూ ఉంటుంది. డ్రోన్ బీ పది కూలీగలు తీసుకొచ్చిన ఆహారాన్ని తిని పడుకుంటుంది. సో కాకపోతే బాడీ స్ట్రెంత్ ఎంత అయితే రేట్ చేసుకుంటుందో వన్ టైం రాణితో మ్యాటింగ్ జరగగానే ఆ డ్రోన్ బీ చనిపోతుంది సార్. ఎందుకంటే దాని హార్మోన్స్ మొత్తం కూడా లాగేసుకొని ఆ రాణిగా గర్భసంచిలో నిల్వ ఉంచుకొని వన్ టైం మ్యాటింగ్ యూజ్ చేసుకుంటే టూ ఇయర్స్ వరకు కూడా గుడ్లు పెడుతూ ఉంటుంది. ఒక రాణి ఉండగా ఇంకో రాణి కానీ డెవలప్ చేయవచ్చు సార్. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక మదర్ ఉంటేనే బెస్ట్ సార్. ఇద్దరు మదర్లు ఉంటే బేబీ కేరింగ్ నేను తీసుకుంటాను నేను తీసుకుంటానని వాళ్ళిద్దరు కొట్టుకుని పిల్లల్ని కొడతారు అనమాట. అట్లనే తేనెటీగల్లో కూడా పరిస్థితి అలా ఉంటుంది అనమాట.
<chuckles>
ఒక ఇంట్లో ఒక భార్య ఉంటేనే బెస్ట్ సార్. అది రికార్డింగ్ ఆపండి సార్.
లేదు లేదు.
ఒక ఒక ఇంట్లో ఒక భార్య ఉంటేనే బెస్ట్ సార్. లేకపోతే వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, మనల్ని కొడతారు సార్. అట్లానే ఆ రాణి అనేది ఒక్కొక్క బాక్స్ లో ఒకటే ఉంటుంది. ఒకవేళ రెండోది ఉన్నా కూడా ఏదైతే ఎక్కువగా గుడ్లు పెడుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని గుడ్లు తక్కువ పెట్టేదాన్ని చంపి బయట వేస్తాయి అనమాట. ఇదిగోండి, ఇట్లా ఎదర హోల్ ఉంటుంది. ఆ హోల్ ద్వారా వెళ్తుంటే ఆ హోల్ ద్వారాగే వస్తూ ఉంటాయి. ఎంత లెక్క వెళ్ళినా మళ్ళీ ఆ హోల్ ద్వారా లోనికి వెళ్తూ ఉంటాయి అనమాట.
ఇవన్నీ అడిగివే హను. Oh my God.
నెలకు ఒకసారి వస్తుంది. వచ్చినప్పుడల్లా కూడా ఆ పువ్వుల మకర చేయిసరొద్దండి, మామూలుగా నుంచోండి, ఏమనదు.
గుర్తుంటాయి, కుట్టుతాయి.
చేసిరారు అంటే దాన్ని ఏదో చేసేస్తున్నారని కుట్టేస్తుంది అనమాట. తేనె తింటే ఎంత తీగ ఉంటుందో కుడితే పెయిన్ అలాగే ఉంటుంది. మరి ఇలా ఉంటుంది. ఒక్కొక్క లేరు ఒక్కొక్క పట్టు. మనకి Honey వచ్చినట్లు ఎట్లా ఐడెంటిఫికేషన్ అంటే ఇట్లా మైండ్ లాక్ చేయాలండి. సో చాలా మంది అంటే హోల్స్ లో పెట్టి బకెట్ లో పెట్టి తీసుకొచ్చేసి ఇప్పుడే తీసామంటారు. అలాగా అలా కాదు, ఇట్లా మైనంతో లాక్ చేయాలి సార్. ఇట్లా హోల్స్ లో ఉన్నప్పుడు తీయకూడదు అనమాట. ఎందుకంటే ఆ కూలీగలన్నీ కూడా ఒక సిండికేట్ గా వర్క్ చేసుకుంటూ ఉంటాయి సార్. కొన్ని వెళ్ళిపోయి వాటర్ తెచ్చుకుంటాయి, కొన్ని వెళ్ళిపోయి మకరందం తెస్తుంటాయి, కొన్ని వెళ్ళిపోయి పోలన్ గ్రెయిన్స్ తెస్తుంటాయి, కొన్ని ప్రొఫైలర్స్ మైనం పొట్ట అల్లుకోవడానికి అవి తెచ్చి అవి తెస్తుంటాయి, కొన్ని అవి అల్లుకుంటాయి.
ఇది అల్లింది కూడా అవే బిల్డ్ చేస్తారు.
మనం చెక్క ఫ్రేమ్ యాడ్ చేస్తాం. అది కూడా ఎందుకు చెక్క ఫ్రేమ్ యాడ్ చేస్తామంటే తేనె మిషన్ తో తీసే పద్ధతిలో అది పట్టు పాడైపోకుండా ఆ షర్ట్ నాలుగు పలకల ఆకారంలో మనం రెడీ చేసుకుంటాం అనమాట ఫ్రేమ్.
ఇప్పుడు మీరు చెప్పింది జస్ట్ ఒక ఫ్రేమ్ ఐరన్ స్ట్రింగ్స్ ఉన్నాయి అంతే.
అవునండి, ఎందుకంటే ఆ మైనం న్యాచురల్ మైనం కాబట్టి ఆ మిషన్ లో పెట్టి తిప్పినప్పుడు అది బాగా రొటేట్ అయినప్పుడు ఆ ఎయిర్ ఫోర్స్ అది ఇరగిపోకుండా సపోర్టింగ్ కోసం ఆ తీగలు అనేవి యాడ్ చేస్తాం అనమాట.
ఇప్పుడు మళ్ళీ దాంతో మీరు వ్యాక్స్ తోని షాంపూ అవి చేస్తారు. వ్యాక్స్
అలా కాదండి, మనం ఇట్లా మైనంతో లాక్ చేసిన దాన్ని పలచగా దోసకాయ తొక్కులాగా చేస్తాం. హోల్స్ మళ్ళీ ఓపెన్ అవుతాయి. మన దగ్గర సెంటర్ ఫ్యూజ్ గల మిషనరీ ఉంది. లేయర్ లేయర్లుగా వచ్చి దాంట్లో హ్యాండిల్ ఒకటి వస్తుంది అనమాట. ఆ లేయర్ లో ఈ పొట్లు అనేది దింపుకొని హ్యాండిల్ ఫాస్ట్ గా తిప్పినప్పుడు అది గిరగిరా రొటేషన్ అవుతుంది కదా, ఆ ఎయిర్ ఫోర్స్ కి ఆ తేనె మాత్రమే బయటకు వస్తుంది.
డాడీ తమ్ముడు చూడు,
ఆ పట్టు పాడైపోదు, దాంట్లో ఉన్న గుడ్డు లార్వా ఏది డ్యామేజ్ కాదనమాట. మళ్ళీ లాస్ట్ గా పట్టులు తెచ్చి దీంట్లో పెట్టేస్తే మళ్ళీ నెల రోజులకి నెల పది రోజులకి తేనె వస్తుంది.
పట్టు పెట్టేస్తారు. ఇంకా ఒకసారి అది తయారు చేసుకుంటది,
లాస్ట్ గా పెట్టేస్తాం, ఆ గుడ్డు పాడైపోదు, దాంట్లో ఉన్న లార్వాస్ ఏది కూడా డ్యామేజ్ కాదనమాట.
గుడ్డు కనిపించదు మనకి, మైక్రోస్కోప్ పెట్టాలి.
అది కూడా తినేస్తారేంటి చాలా మంది.
అంటే కోమ్స్ తింటారు మేడం. అంటే మీరు చెప్పేది ఏది మేడం? లార్వాస్ ఆ కోమ్స్ తింటారండి.
అది అది అది.
అవి కట్ చేసి ఇస్తాం అనమాట. సీజన్ లో ఏంటంటే ఎక్స్ట్రాగా యాడ్ చేస్తాయి, ఎక్కువ వర్క్ చేస్తాయి కాబట్టి కోమ్స్ కట్ చేసి ఇస్తాం. కేజీ ఐదు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అలా ఉంటుంది. అలా అనమాక మా కుట్టేస్తుంది, కుట్టేస్తుంది, కుట్టదండి. కుట్టిందంటే వాచిపోద్ది. ఇంటికి వెళ్ళినాక నువ్వు ఏడు పాపం సమస్య లేదు.
ముళ్ళు తీయాలి.
ఆ ముళ్ళు తీయాలి సార్. అవును సార్, చచ్చిపోతుంది కూడా సార్. ముళ్ళు వదిలేసిందంటే చనిపోతుంది. షేక్ చేయకుండా మీరే పట్టుకుని ఏమైనా ఫోటో దిగుతానంటే దిగొచ్చండి.
నేను చేస్తాను.
వద్దు నాన్న.
వద్దు చేయిసరకుండా మామూలుగా నుంచో ఇక్కడ చెప్పు, చేయిసరొద్దు.
డాడీ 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 నాకు ఏమైనా అవుతే మీరు కొట్టండి.
చేతులు ఏమి
నేను ఇదిగో నేను ఇట్లా పట్టుకున్నాను కదా, అట్లానే పట్టుకో. అదే మీద ఉండు, నేను ఇస్తాను. స్లోగా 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 వదిలే పర్లేదు.
ఇంకా అట్లా వదలకు.
వదలకు మళ్ళీ అంకుల్కి.
సేమ్ అంకుల్ కొట్టుకునేదాకా అలాగే ఉండాలి.
ఓకే, ఈ కనపడే వర్కర్ బీస్ అనమాట. శ్రమజీవులు నలభై రెండు రోజులే బతుకుతాయి. రేత్రి బావులు వర్క్ చేసి లైఫ్ మొత్తం మీద ఒక స్పూన్ తేనె మాత్రమే కలెక్ట్.
నువ్వు మళ్ళీ కింద వేయకూడదు అంకుల్. ఏం చేయదు.
జాగ్రత్త అండి, వాళ్ళ వల్ల అందరినీ కొడతాయి, మొహమాటం లేదు.
అన్ను బిడ్డ కుడితే అంట ఇంకో ఇంత లాగు. రేపు వరకు, రేపు ఈ టైం వరకు ఏడుస్తాం.
వాపు కూడా అలాగే ఉంటుంది సార్. ఇంటికి వెళ్తే నువ్వెవరో మాకు తెలియదు అని నెట్టేస్తారు పిల్లల్ని. వాచిపోయింది అనుకోండి, ఎకారంగా కనపడింది ఫేస్. బాగుంటుందండి. మీరు టేస్ట్ చేశారు కదా, మీకు టేస్ట్ ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. ఓవరాల్ గా ఏ తేనె వాడుకున్నా రిజల్ట్ ఒకటే. వెయిట్ లాస్ కి, వెయిట్ గెయిన్ కి, ఫేస్ ప్యాకింగ్
ఇది ఎంత
ఇది కేజీ ఎనిమిది వందలు, హాఫ్ కేజీ నాలుగు వందలు. కేజీ ఐదు వందలు, హాఫ్ కేజీ రెండు వందల యాభై.
అంగోటి ఫారెస్ట్ బాగుంది.
మీరు కూడా చెప్పేస్తున్నారా దేవుడా? అదేంటంటే పల్లెటూరులో పట్టులు తెస్తారు చూడండి, వాళ్ళకే ఐడియా వస్తుంది తప్ప మిగతా వాళ్ళకి ఐడియా రాదనమాట దాని గురించి. దీనిలో అల్లం అండి, దగ్గు జలుబు. ఇప్పుడు ప్రేస్ ఎక్స్ప్రెషన్ మార్చకూడదు ప్రతి ఒక్కళ్ళు,
ఇదే చెప్పే.
ఇదిగో ఇప్పుడు ఎక్స్ప్రెషన్స్ మార్చొద్దంట.
మార్చకూడదు సార్. ఎందుకంటే ఇప్పుడు దాకా తీగ ఉందని కమ్మది అన్నారు, జింజర్ కూడా అలాగే ఉండాలి.
ఆగండి ఆగండి, ఏం కాదు.
దగ్గుకి జలుబుకి కఫానికి అయితే డైరెక్ట్ గా తీసుకోండి.
సూపర్.
స్టమక్ తగ్గాలంటే పొద్దున్నే గోరువెచ్చని వాటర్ లో తీసుకోండి.
అందరికంటే సూపర్ ఇది.
ఎన్నిసార్లు
బాగానే ఉంది, అందరికంటే సూపర్. నాకు ఇది నచ్చింది. కొంచెం మంచిగా ఉంది, కొంచెం
కాకపోతే ఇవి one year one and half year ఉంటుంది.
నాకు లాస్ట్ నచ్చింది, గింజర్ది నచ్చింది.
తేనె అయితే లైఫ్ టైం, తేనెకి ఎక్స్పైర్ ఉండదు. అది అక్కడ సైడ్ వాటర్ ఉంది, ఎక్కడ చేయగడుకో చేయగడుకో
ఏ బి బీస్ అక్కడ ఉన్నాయి.
పచ్చిది ఏ రోజు కాదు. ఎక్కువ మిక్స్ చేయాలంటే అల్లంలో వాటర్ ఉండకూడదండి. అల్లంలో వాటర్ ఉందంటే తేనె పోతుంది, అల్లం పోతుంది, రెండు పాడైపోతాయి.
హ్మ్.